హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. చిన్న ఎపిసోడ్ అని అస్సలు విసిగిపోకండి, కాస్త పని ఉంది కాబట్టి చిన్న ఎపిసోడ్ ఇచ్చాను. అలా అని లేట్ చేయను, రేపు ఖచ్చితంగా మరొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నైంటీ ఫైవ్. వర్షిణిని నెక్స్ట్ ఎప్ సీఈఓగా నేను అనౌన్స్ చేయబోతున్నాను అంటూ తేల్చి చెప్పేశాడు హరినాథ్. ఆ మాట విన్న ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. కోపంగా ఒక్కసారి నో అంటూ గట్టిగా అరిచాడు సంపత్. మీ నిర్ణయాన్ని అంగీకరించలేను నాన్నగారు. ఏ విషయంలోనైనా మిమ్మల్ని కాదు అనను, కానీ ఈ విషయంలో మాత్రం మీ నిర్ణయాన్ని నేను సరైనది అని ఒప్పుకోలేకపోతున్నాను అని చెప్పిన సంపత్ వెంటనే వర్షిణి వైపు తిరిగి, ఇప్పటి వరకు నా కుటుంబంలో చేరి నా వాళ్ళని, నా సర్వస్వమైన నా కొడుకుని నీ వైపు తిప్పుకుని ఆటాడిస్తున్నావు అనుకున్నాను. ఇప్పుడు వ్యాపారంలో కూడా అడుగుపెట్టి ఆస్తులు కూడా నీ సొంతం చేసుకోవాలని చూస్తున్నావా? అసలు ఎందుకు నా ఇంట్లోకి ప్రవేశించావు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఇంకా ఎంత మోసం చేద్దామనుకుంటున్నావు అంటూ గట్టిగా అడిగాడు సంపత్. మామయ్య, దయచేసి టెన్షన్ పడకండి. ఈ విషయంలో తాతగారు నిర్ణయం తీసుకున్నారు. తను ఏది చేసినా ఎదురు చెప్పకూడదు అన్నారు. అందుకే నేను ప్రస్తుతం ఏమీ మాట్లాడటం లేదు. అంతేకాని మిమ్మల్ని కాదు అని ఏ పని చేసేంత ధైర్యం నాకు లేదు. అలాగే మిమ్మల్ని అవమానించాలి అనే భావం కూడా నాకు లేదు. అర్థం చేసుకోండి. కేవలం కొద్ది రోజులు మాత్రమే. సమస్యలన్నీ క్లియర్ అయిపోయిన తరువాత ఆ కంపెనీ మీ చేతుల్లోకి వస్తుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది వర్షిణి. ఏంటి, చిన్న పిల్లలకు చాక్లెట్ ఇస్తాను అని చెప్తూ ఆశ పెట్టినట్టు ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నావా? అంత వెర్రివాడిని అనుకున్నావా? నువ్వు మోసం చేస్తే మోసపోవడానికి ఎన్ని సంవత్సరాల్లో నా కంపెనీలో ఎటువంటి అవకతవకలు రాలేదు. కేవలం ఈ రోజు, అది కూడా నీ రాకతోనే వచ్చాయి అంటే తెలుస్తోంది కదా, నువ్వేగా అంతటికీ మూల కారణం. అది తెలియనంత పిచ్చివాణ్ణి అనుకున్నావా అంటూ గట్టిగా అడిగాడు సంపత్. నాన్నగారు ప్లీజ్, అనవసరంగా ఏదేదో ఊహించుకుని భ్రమపడకండి. నిజంగా దీంట్లో వర్షిణి సంబంధం లేదు. ఇవన్నీ చేసిన వ్యక్తులు వేరే ఉన్నారు. వాళ్ళ గురించి ఇప్పుడు మీకు చెప్పే పరిస్థితుల్లో మేమున్నా విని తట్టుకునే పరిస్థితుల్లో మీరు లేరు. అందుకే చెప్పటం లేదు అన్నాడు వరుణ్. ఆపరా ముందు, నిన్నే నమ్మలేని పరిస్థితుల్లోకి వచ్చావు. ఇంకా నువ్వు ఈ మాయలాడిని వెనకేసుకుని వస్తున్నావు. ఇక చాలు, నా సమస్యలు నేనే తీర్చుకోగలను. నాకు ఎవరూ లేరు అనుకుంటున్నారేమో. మీరంతా ఏకమైనా నాకు నా చెల్లి ఉంది, తన భర్త ఉన్నాడు అంటూ అన్నాడు సంపత్ నమ్మకంగా. నిజమే సంపత్, మీ చెల్లి ఆమె భర్త ఇద్దరూ ఉన్నారు. నిన్ను పరిస్థితుల నుండి గట్టెక్కించడానికి కాదు, అటువంటి పరిస్థితులు కల్పించడానికి ఉన్నారు. నీకు ఫర్గా కాదు, ఆపోజిట్గా ఉన్నారు. వాళ్ళ గురించి నీకేం తెలుసు? చెప్పినా అర్థం చేసుకునేంత జ్ఞానాన్ని కూడా కోల్పోతున్నావు. అసలు ఇటువంటి సమయంలో ఎందుకు నీకు ఈ విషయం చెప్పి అనవసరంగా ఆరోగ్యాన్ని పాడు చేయడమని మౌనంగా ఊరుకుంటున్న కొద్దీ మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు. అసలు ఈ పరిస్థితుల్లోని కంపెనీ రావడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు? వర్షిణీనో మరెవరో కాదు. ఇప్పటి వరకు నమ్మకంగా నా చెల్లి నా చెల్లి అంటూ గుండెలు బాదుకుంటున్నావు కదా, నీ చెల్లెలు చరణి. ఆ చెల్లెలే ఇదంతా చేసింది. నీ చెల్లి తన భర్త గోతికాడ నక్కల్లా కాపు కాసి మరి ఇన్ని సంవత్సరాలు నిన్ను మచ్చిక చేసుకుని అవకాశం దొరకడమే ఆలస్యం కంపెనీలో అవకతవకలు చేశారు. వాటి పేరుతో కొంచెం కూడా కనికరం లేకుండా నీ చేత ఆరోగ్యం బాగోలేని సమయంలో ఆస్తులు, డాక్యుమెంట్స్ మీ సంతకాలు పట్టించుకున్నారు. అంతేకాదు, రేపు సీఈఓగా రాబోతున్నది కూడా నీ చెల్లెలే. అది కూడా స్వయంగా పేపర్ ప్రకటన చేసింది. ఇంత చేసినా ఇంకా తను నమ్ముతావా అంటూ అడిగాడు హర్నాథ్. ఏమంటున్నారు నాన్నగారు? నేను నమ్మను. మీరు కావాలని అబద్ధం చెప్తున్నారు. చరణి అటువంటి వ్యక్తి కాదు. నేనంటే ప్రాణాలు ఇస్తుంది. నాకు చెప్పకుండా తను ఏ పని చేయదు. చివరకు తన ఇంట్లో విషయాలు కూడా నాతో చర్చించాకే నిర్ణయాలు తీసుకుంటుంది. అటువంటిది నన్ను మోసం చేస్తుందంటే నేనెలా నమ్ముతాను? ఖచ్చితంగా నమ్మలేను అన్నాడు సంపత్ గుడ్డిగా ఇంకా చరణినే నమ్ముతూ. చూడు చరణి, మీ అన్నయ్య నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడో, పూర్ ఫెలో. ఇప్పుడు నిజంగానే నువ్వు మోసం చేశావు అని తెలిస్తే వెంటనే మీ అన్నయ్య చిట్టి గుండె పుట్టుక్కుని ఆగిపోతుందేమో అంటూ నవ్వాడు చక్రి, కేవలం చరణికి మాత్రమే వినబడేలా. అంతలా నమ్మించాం కాబట్టే ఇప్పుడు మోసం చేయగలిగాం చక్రి. లేకపోతే ఒక వ్యక్తిని మోసం చేయడం అంత సులభం కాదు. అందులోనూ సంపత్ లాంటి తెలివైన వ్యక్తిని మోసం చేయడం ఆసామాషి విషయం కూడా కాదు అంటూ గుసగుసగా చెప్పి సైడ్ స్మైల్ ఇచ్చింది చరణి. సరే సరే, అక్కడ నిజం తెలిసిపోయింది కదా, ఇప్పుడు మీ అన్నయ్య ఏం చేయబోతున్నాడో చూద్దాం. ఏం చేస్తాడు చక్రి? నువ్వు చెప్పినట్లే గుండె ఆగి మనందరికీ దూరంగా దేవుళ్ళు ఐక్యమైపోతాడు. అయినా అన్నయ్య చిటికి వేసినంతలో ప్రాణాలు పోగొట్టుకోవడం కాదు చక్రి కావాల్సింది. నేను అనుభవించిన వేదన బాధ తను కూడా అనుభవించాలి. అందుకే అన్నయ్య బ్రతికి ఉండాలి, బ్రతికున్న శవంలా మారిపోవాలి. అప్పుడే నీ భార్యగా నేను గెలిచినట్టు అంది చరణి కసిగా. అయితే ఇప్పుడు ఏం చేస్తావు అన్నాడు చక్రి ఆతృతగా. దీనిలోకి స్వయంగా నేనే ఎంటర్ అయి మా అన్నయ్యకి ఎలా జలకిస్తానో చూడు, అప్పుడు కథ ఇంకా రసవత్తరంగా ఉంటుంది, చూస్తూ ఉండు అని నవ్వుతూ లోపలికి వెళ్ళింది చరణి. చరణిని చూసిన వెంటనే, చూసావా చూసావా చరణి, వీళ్ళంతా ఏమంటున్నారు? నువ్వు నువ్వు నన్ను మోసం చేశావంటున్నారు, నువ్వు చెడ్డదానివి అంటున్నారు చరణి. అబద్ధం కదూ ఇదంతా? అబద్ధం అబద్ధమే అని చెప్పమ్మా అంటూ ఆతృతగా అడిగాడు సంపత్ ఇంకా చరణి మీద అతి నమ్మకంతో. అందుకు చిన్నగా నవ్వి, నిండా మునిగాక చలేందుకు, అంతా తెలిసిపోయాక దాపరికం ఎందుకని ఇంకా నీ దగ్గర మంచితనం నటిస్తూ విషయాన్ని దాచిపెడుతూ అబద్ధాలు ఆడవలసిన అవసరం లేదన్నయ్యా అన్న చరణి మాటలకు అవాక్కయ్యాడు సంపత్. నవ్వుతూ హర్నాథ్ వైపు తిరిగింది చరణి. పర్వాలేదు నాన్న, జడ్జివి అనిపించుకున్నావు, చెప్పకపోయినా ఒక్క ఇన్సిడెంట్ని బట్టి జరిగిన విషయం మొత్తం బాగానే అనలైజ్ చేశావు. ఎస్, చెక్ బౌన్స్ కేసు పెట్టించింది మేమే, చెక్ బౌన్స్ అయ్యేలా చేసింది మేమే, అకౌంట్లో డబ్బులన్నీ డ్రా చేసింది మేమే, ఈరోజు అన్నయ్య చేత సంతకాలు పెట్టించుకుని ఆస్తి అంతస్తు అన్నీ సొంతం చేసుకున్నది మేమే.
రేపు సీఈఓగా నా భర్త ప్రమాణం చేయబోతున్నాడు. ఆ విషయాన్ని పేపర్ స్టేట్మెంట్ ద్వారా ప్రపంచానికి తెలిసేలా చేసింది కూడా నేనే. ఏం చేస్తావు? ఏం చేయగలవు? బాధగా ఉందా? కష్టంగా ఉందా? అదే శిక్ష ఆ రోజు నా కుటుంబానికి వేశావు. అప్పుడు ఇలానే మేము కూడా నలిగిపోయాం. ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలియాలని ఇదంతా చేశాం. కొత్త సీఈఓని అపాయింట్ చేస్తావా? ఎవరిని? ఎవ్వరు వచ్చినా మిమ్మల్ని మీ కంపెనీని కాపాడలేరు అంటూ నవ్వింది చరణి. ఏదో చేసేసానని విర్రవీగకు చరణి. కంపెనీకి సీఈఓ అర్హత సంపత్ తర్వాత కేవలం ఒకే ఒక వ్యక్తికి ఉంది. ఆ వ్యక్తి లేకపోయినా తన వారసత్వం అయిన వర్షిణి ఉంది. అందుకే వర్షిణినే నెక్స్ట్ సీఈఓగా సంతకం పెడుతుంది. ఖచ్చితంగా తనే సీట్లో కూర్చునేందుకు అర్హత ఉంది కాబట్టి తనే సీట్లో కూర్చుంటుంది. అంతేకాని నువ్వు ఆ సీట్లో కూర్చునేందుకు అర్హత లేదు అన్నారు హర్నాథ్. ఏంటి, ఈ వర్షిణి సీఈఓ అవుతుందా? ఎలా? అయినా నేను సీఈఓ అవ్వడానికి అర్హత లేదని చెప్పడానికి మీరు ఎవరు? ప్రస్తుతం ఈ ఆస్తులన్నీ నా సొంతం. నేను మామూలు వ్యక్తిని కాదు అని మర్చిపోతున్నట్టుగా ఉన్నావు మిస్టర్ అని. గొప్ప లాయర్ని, ఎన్నో సంవత్సరాలు ఎన్నో కేసులు వాదించిన లాయర్ని, ఇంకెన్నో సంవత్సరాలు ఎంతో మందికి చెప్పి ఎన్నో మెడల్స్ గెలుచుకున్న న్యాయమూర్తిని. నా కొడుకు బిజినెస్ని జాగ్రత్త పెట్టుకోనా? అందుకే బిజినెస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసినప్పుడే అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బిజినెస్లో కేవలం ఇద్దరికి మాత్రమే సీఈఓలుగా ఉండే అర్హత ఉంది. ఒకటి సంపత్, రెండు విశ్వనాథ్. అయితే సంపత్ వారసుడు లేదా విశ్వనాథ్ వారసురాలు కంపెనీకి సీఈఓ అవుతారు తప్ప వేరే ఎవరో కాదు అంటూ అన్నాడు హర్నాథ్. నాన్న అంటూ గట్టిగా అరిచింది Charani. Shut up, just shut your mouth. నాన్న అని పిలిచే హక్కు అధికారం రెండూ నువ్వు పోగొట్టుకుని చాలా సంవత్సరాలే అయింది. సిగ్గు విడిచి నువ్వు నాన్న అని పిలిచినా నేను అందుకు అనుమతించను, అది గుర్తుపెట్టుకో. నీకంటే తెలివితేటలు కలిగిన వాడిని, అంతకు మించి నిన్ను కన్నవాడిని అని నువ్వు మర్చిపోతున్నట్టున్నావు. నిన్నటి వరకు నీపై కోపం ఉన్నా ఎక్కడో మనసు మూల కూతురివి అన్న మమకారం కొంచెమైనా నిన్ను మనిషిలా చూసేందుకు సహాయపడింది. కానీ ఈ రోజుతో నువ్వొక మనిషివి అనేందుకు కూడా మనసు రావటం లేదు. నా కూతురివి అని చెప్పడానికి కూడా సిగ్గుపడేలా చేశావు. నువ్వు చేసిన ప్రతి ఒక్క విషయానికి నీకు సరైన గుణపాఠం నేర్పిస్తుంది. ఆ రోజు ఈ తండ్రి విలువ, నీ అన్న విలువ తెలిసి వస్తుంది. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఆ రోజు నువ్వు క్షమాపణలు చెప్పినా, కాళ్ళ మీద పడినా, కన్నీరు పెట్టుకున్నా నీ మాట నమ్మేందుకు, నిన్నింట్లోకి రానిచ్చేందుకు ఎవ్వరూ సిద్ధంగా ఉండరు అన్నారు హరనాథ్ ఆవేశంగా. చప్పట్లు కొడుతూ గట్టిగా నవ్వింది చరణి. ఊహల్లో విహరిస్తున్నారు మిస్టర్ హర్నాథ్. అటువంటి రోజు నా జీవితంలో రాదు. నా భర్తకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. ఈ ప్రపంచంలో నాకు నా భర్త తప్ప వేరే ఎవ్వరూ ముఖ్యం కాదు. నువ్వు సీఈఓగా వర్షిణిని నిలబెట్టడం కల. రేపటి రోజున కంపెనీ సీఈఓగా చక్రి అట్టహాసంగా కూర్చుంటాడు, చూస్తూ ఉండు అప్పటికే చరణి మాటలతో గుండు బరువెక్కిన సంపత్ భారంగా ఊపిరి తీసుకుంటూ అయోమయంగా చూస్తున్నాడు. ఒక పక్క స్నేహం పేరుతో మోసం చేసిన వ్యక్తికి కూతురు తన కుటుంబాన్ని తను కాకుండా చేస్తోంది. మరొక పక్క ప్రాణంగా చూసుకుంటున్న రక్త సంబంధం పేరుతో మోసం చేసిన చెల్లెలు ఆస్తులను దూరం చేసింది. జీవితం అంటే ఇంతేనా? మోసానికి తప్ప మంచితనానికి రోజులు కావా అనే ఆందోళనతో ఇక తన గుండె తట్టుకోలేకపోయింది. అందుకే సమాధానం చెబుతామని నోరు తెరిచేలోగా నోటితో పాటు చేతులు కాళ్ళు కూడా వంకర తిరగడం మొదలైంది సంపత్కి. అత్తయ్య, మీరు చేసిన మోసం బయటపడింది. అంతేకాదు, నాన్నగారికి విశ్వనాథ్ మామయ్యకి మధ్యలో జరిగిన ప్రతి ఒక్క సంఘటనలో మీ జోక్యం ఉన్న విషయం కూడా మాకు తెలిసిపోయింది. కాబట్టి అతి త్వరలోనే మీ మోసాలన్నీ బట్టబయలు చేసి కటకటాల వెనక్కి తోసే రోజు తప్పకుండా వస్తుంది. అంతవరకు మా జీవితాల్లోకి తొంగి చూడడానికి ప్రయత్నించకుండా ఉంటే చాలా మంచిది. తాతయ్య చెప్పారు కదా, నా భార్య వర్షిని సీఈఓగా రేపు ప్రమాణం చేస్తుంది, చేసే తీరుతుంది అంటూ చెప్పాడు వరు వరుణ్. ఇంతలో సంపత్ అలా ఒరిగిపోవడం చూసి వరుణ్ అంటూ గట్టిగా అరుస్తూ శిశిర సంపత్ని చేతుల్లోకి తీసుకుంది. సంపత్కి ఏమైందన్న ఆరాటంలో అందరూ టెన్షన్గా తన దగ్గరికి వచ్చారు. వెంటనే తనని చెక్ చేసిన అను, అంకుల్ కండిషన్ సివియర్గా ఉంది, పెరాలసిస్ స్ట్రోక్, వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, ఆలస్యం చేస్తే అతని ప్రాణానికే ప్రమాదం అనడంతో అక్కడ ఇమీడియట్గా కావాల్సిన ట్రీట్మెంట్ కొంచెం చేసి హాస్పిటల్కి వెళ్లేందుకు సిద్ధమవ్వమని చెప్పింది అను. అందుకు బాధపడకుండా కొంచెమైనా జాలిపడకుండా నవ్వుతూ, చూసావా మిస్టర్ హర్నాథ్, నాకు నా పగే కాదు ఆ భగవంతుడు కూడా సహాయంగా ఉన్నాడు. అందుకే నీ పన్నాగం పారకుండా ఆ భగవంతుడే చేశాడు. ఇప్పుడు నీ కొడుకు పరిస్థితి సీరియస్గా ఉంది, పెరాలసిస్ స్ట్రోక్ అంటున్నారు. సో ఇక వర్షిని సీఈఓగా సీట్లో కూర్చునే అవకాశం లేనట్టే. మీరు రాసిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం కంపెనీలో ఉద్యోగం చేసే ఎంప్లాయీస్కి మాత్రమే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సీఈఓగా కూడా అవ్వాలంటే అన్నయ్య సంతకం లేకుండా వర్షిని ఆ కంపెనీలో ఎంప్లాయ్ కాలేదు, జీవితంలో ఎప్పటికీ సీఈఓ అవ్వలేదు. ఆల్ the very best అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను, రేపు ఉదయం నా భర్త సీఈఓగా సంతకం పెడుతూ ఉంటే చూసేందుకు, చూసి బాధపడేందుకు తప్పకుండా అందరూ రండి అని కనీసం జాలి కూడా లేకుండా చాలా నిర్దయగా మాట్లాడి అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోయింది చరణి. చూసారా, ఇదండి స్టోరీ. బాప్రే బాప్, మనుషులు ఇంత భయంకరంగా కూడా ఉంటారా అనిపిస్తోంది కదూ. చరణికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన రోజు దగ్గర పడింది. కానీ ప్రస్తుతం సంపత్ పరిస్థితి అయోమయంగా ఉంది కాబట్టి వరుణ్, హర్నాథ్ ఏం చేయబోతున్నారు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మర్చిపోకండి, రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.